ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా ఏమంటున్నారంటే, మన మాట, సంకల్పం, కర్మ ఇవన్నీ కూడా బాబా శ్రీమతం అనుసరించి చేస్తే సహజంగానే పురుషోత్తములుగా అయిపోతారు అని బాబా అంటున్నారు. శ్రమ నుండి విముక్తి అవుతారు అంటున్నారు. బాబా శ్రీమతం అనుసరించుకున్న వ్యతిరేకంగా నడిస్తే ఇంకా శ్రమ నుండి విముక్తి కారు అని అంటున్నారు. అలా తయారైపోతారని బాబా అంటున్నారనమాట. మరి ఈ వాక్యం గురించి ఏం చెప్తున్నారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? సదా ఆత్మిక స్థితిలో స్థితులు చేసేటటువంటి సమర్థ స్థితి యొక్క అంశాసనంపై స్థితులు చేసి త్రికాలదర్శి బాప్దాదా మాట్లాడుతున్నారు. మన తండ్రి మాట్లాడుతున్నారు. ఈరోజు బాప్దాదా మర్యాద పురుషోత్తమ పిల్లలందరినీ చూస్తున్నారు. సంగమయుగం యొక్క మర్యాదలే పురుషోత్తములుగా చేస్తాయి. మనకి ఏవైతే బాబా శ్రీమతాన్ని ఇచ్చారో దాని అనుసారంగా నడిస్తేనే పురుషోత్తములుగా అవి తయారు చేస్తాయి అంటున్నారు బాబా. అందువలన మర్యాద పురుషోత్తములు అని అంటారు. ఈ తమోగుణ మనస్సాత్మల నుండి మరియు తమోగుణ ప్రకృతి యొక్క వాయుమండలము మరియు తరంగాల నుండి రక్షించుకొని సహజ సాధనం ఈ మర్యాదలు, ఈ శ్రీమతం. మర్యాదలలో ఉండేవారు సదా శ్రమ నుండి రక్షింపబడతారు. మర్యాదల యొక్క రేఖ నుండి సంకల్పంలో, మాటల్లో, కర్మల్లో బయటికి వచ్చినప్పుడే శ్రమ చేయవలసి వస్తుంది. అంటే వ్యతిరేకంగా ఎప్పుడైతే నడుస్తామో అప్పుడు శ్రమ చేయవలసి వస్తుంది అంటున్నారు బాబా. ప్రతి అడుగు కొరకు బాప్దాదా నుండి మర్యాదలు లభించాయి కదా. అలా అడుగు వేయటం ద్వారా స్వతహాగానే మర్యాద పురుషోత్తములుగా అవుతారు. అమృత వేళ నుండి రాత్రి వరకు మర్యాదపూర్వక జీవితం గురించి బాగా తెలుసు కదా. ఆ విధంగా నడుచుకోవడమే పురుషోత్తములుగా అవటమని బాబా అంటున్నారు. పురుషోత్తములు అంటే సాధారణ మనుషుల కంటే ఉత్తములు. శ్రేష్టాత్మలైన మీ యొక్క మొదటి విషయము స్మృతి ఉత్తమంగా ఉందా అని పరిశీలన చేసుకోండి.
స్మృతి ఉత్తమంగా ఉంటే వృత్తి మరియు దృష్టి, స్థితి స్వతహాగానే శ్రేష్టంగా ఉంటాయి. మన స్మృతి ఉత్తమంగా ఉంటే వృత్తి, దృష్టి స్వతహాగానే శ్రేష్టంగా ఉంటాయి అంటున్నారు. స్మృతిలో మర్యాద రేఖ తెలుసా? నేను కూడా శ్రేష్టాత్మ, మరి అందరూ ఒకే శ్రేష్ఠ బాబా యొక్క శ్రేష్టాత్మలు. రకరకాల ఆత్మలు రకరకాల పాత్రలు అభినయిస్తున్నారు. ఈ మొదటి పాఠం స్వతహాగా స్మృతి స్వరూపంగా ఉండాలి. దేహాన్ని చూస్తూ కూడా ఆత్మను చూడాలి. ఈ సమర్థ స్మృతి ప్రతి సెకను స్మృతులకు వస్తే స్మృతి స్వరూపంగా అయిపోతారు. ఏది? మన శ్రేష్ఠ మరియు నేను శ్రేష్టాత్మని, అందరూ కూడా శ్రేష్టాత్మలు. ఈ పాఠం ప పక్కగా స్వతహాగా స్మృతి స్వరూపంగా ఉండాలి అంటున్నారు. అటువంటి దృష్టితో చూడాలి. దేహాన్ని చూస్తూ కూడా ఆత్మను చూడాలి అంటున్నారు. ఈ సమర్థ స్మృతి ప్రతి సెకను స్మృతులకు వస్తే అప్పుడు స్మృతి స్వరూపంగా అయిపోతారు అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.